బెంగుళూరు వంకాయతో కూర ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఒక బెంగుళూరు వంకాయ, ఒక ఉల్లిపాయ, ఒక టమాటా, రెండు పచ్చిమిరపకాయలు తీసుకొని బెంగుళూరు వంకాయ శుభ్రంగా కడిగి తొక్క తీసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఉల్లిపాయ, టమాటాలు, పచ్చిమిరపకాయలు కూడా చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. చిన్న అల్లం ముక్కని చిన్న చిన్న ముక్కలుగా తురుముకొని కరివేపాకు రెడీగా పెట్టి పెట్టుకుందాం. స్టవ్ పైన కుక్కర్ పెట్టి అందులో ఒక స్పూన్ ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర తిరగమాత పెట్టి అందులో అల్లం, కరివేపాకు వేసి మనం ముందుగా తరిగి పెట్టుకున్న ముక్కలన్నిటినీ వేసేద్దాం. ఇందులో ఈ కూరకు తగినంత ఉప్పు వేసి సగం స్పూను పసుపు వేద్దాం. ఇప్పుడు ఒక గ్లాసు వాటర్ వేసి బాగా కలియపెట్టి కుక్కర్కి మూత పెట్టేద్దాం. కుక్కరు మూడు విజిల్స్ వచ్చే వరకు ఉంచుదాం. ఇప్పుడు కుక్కర్ తీసి కూర బాగా ఉడికుంటుంది. కొంచెం వాటర్ ఉంటుంది. మనం ఒకసారి స్టవ్ వెలిగించి మూత కుక్కర్ మూత పైన పెట్టేస్తే వాటరు పీల్చేసుకుంటుంది. ఈ కూర మనకి అన్నంలోకి చాలా బాగుంటుంది. ఒకవేళ చపాతీలో కనుక తినే పని అయితే ఇదే కూరలో ఒక స్పూను శనగపిండిలో సగం గ్లాసు వాటర్ వేసి ఈ కూరలో కనుక వేసుకుంటే ఆ కూర చపాతీలో కూడా బాగుంటుంది. ఇప్పుడు నీరంతా ఇంకిపోయిన తర్వాత కూర ఇలా వస్తుంది. ఈ కూర మనకి అన్నంలోకి చాలా బాగుంటుంది. చపాతీలోకి కావాలంటే కొంచెం శనగపిండి కలిపి పోసేసుకుంటే మనకు చపాతీలో కూడా చాలా బాగుంటుంది. ఈ కూర హెల్త్కి మంచిది, రుచి కూడా బాగుంటుంది.